నమస్తే, GTV7 Telugu news. ఇప్పుడు న్యూస్ అప్డేట్ చూద్దాం. ఇటీవల అట్టహాసంగా జరిగిన హైదరాబాద్ రాజధాని అమరావతి పునః ప్రారంభోత్సవం కార్యక్రమం రాజకీయంగా, సామాజికంగా పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా పాల్గొనగా మరెన్నో ప్రముఖులు కూడా హాజరయ్యారు. ఈ సందర్భంలో అందరి దృష్టిని ఆకర్షించిన ఓ విశేషం, టాలీవుడ్ కి చెందిన మాజీ క్రేజీ హీరోయిన్ పూనం కౌర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక కానుక ఇవ్వడమే. పూనం కౌర్ చేతి చేసిన ఒక ప్రత్యేక ఆర్ట్ వర్క్ ను చంద్రబాబుకు అందించింది. అమరావతి అభివృద్ధి, కళాత్మకతకు ప్రతిరూపంగా ఈ బహుమతి ఉండడం విశేషం. దీనికి సంబంధించిన ఫోటోలను పూనం తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేయగా అవి కాస్త వైరల్ అయ్యాయి. ఒకప్పుడు తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో క్రేజీ హీరోయిన్ గా పేరు తెచ్చుకున్న పూనం ఆ తర్వాత సహాయ పాత్రలో కనిపించింది. 2018 తర్వాత సినిమాలకు పూర్తిగా విరామం ఇచ్చింది. అప్పటి నుంచి సామాజిక, రాజకీయ అంశాలపై తన అభిప్రాయాలను నేరుగా వ్యక్తపరుస్తూ వార్తల్లో నిలుస్తోంది. ముఖ్యంగా టాలీవుడ్ కి చెందిన ఓ స్టార్ డైరెక్టర్ పై సంచలన ఆరోపణలు చేయడంతో పూనం మరోసారి వార్తల్లోకి వచ్చింది. చాలా రోజుల తర్వాత బహిరంగంగా కనిపించిన పూనం కొంచెం బొద్దుగా మారిపోయినట్లు నెటిజన్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో పూనం తన ఆరోగ్యంపై స్పష్టత ఇచ్చింది. తాను ఫుడ్ ఎలర్జీ అలాగే ఫైబ్రోమయాల్జియా అనే వ్యాధితో బాధపడుతున్నట్లు తెలిపారు. ఈ కారణంగానే తను లావుగా కనిపించవచ్చని పేర్కొన్నారు. పూనం పోస్టులను చూసిన నెటిజన్లు ఆమె ఆరోగ్యంపై ఆందోళన వ్యక్తం చేస్తూ శ్రద్ధ వహించాలని సూచిస్తున్నారు. పూనం కౌర్ తను అనుభవిస్తున్న సమస్యలను ఓపికగా ఎదుర్కొంటూ కళా ప్రపంచానికి దూరమైన సామాజిక అంశాల్లో చురుగ్గా ఉండటం అభినందనీయం. ఉగ్రవాదుల కుట్రతో హైదరాబాద్ ఉలిక్కిపడిన పరిస్థితి ఏర్పడింది. అయితే తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ NIA అధికారుల చాకచక్యంతో ఈ ముప్పు తిప్పకొట్టబడింది. ఇటీవల జరిగిన ఆపరేషన్ సింధూర్ అనంతరం తెలుగు రాష్ట్రాల్లో స్లీపర్ సెల్స్ మళ్లీ యాక్టివ్ అయినట్లు గుర్తించారు. పహల్గాం దాడికి ప్రతీకారంగా భారత సైన్యం పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై జరిపిన ప్రతిఘాత చర్యలో 100 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో స్లీపర్ సెల్స్ చురుగ్గా మారాయి. ఈ క్రమంలో సౌదీ అరేబియా ఐసిస్ నెట్వర్క్ నుంచి ఆదేశాలు అందుకున్న సిరాజ్ ఉర్ రెహమాన్ విజయనగరం, సాహెద్ సమీర్ హైదరాబాద్ నగరంలో భారీ పేలుళ్లకు కుట్ర పన్నినట్టు పోలీసులు గుర్తించారు. సిరాజ్ విజయనగరంలో పేలుడు పదార్థాలను కొనుగోలు చేయగా ఇద్దరూ కలిసి నగరంలో పలు ప్రాంతాల్లో రేకీ నిర్వహించారు. అయితే తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ శాఖ వారి పన్నాగాన్ని ముందుగానే పసిగట్టి అరెస్ట్ చేశారు.
వారి నుంచి పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం ఇద్దరిని కస్టడీలోకి తీసుకునేందుకు పోలీసులు కోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నారు. విచారణను వేగవంతం చేసిన అధికారులు పేలుళ్లకు సంబంధించి ఎవరు ఫండింగ్ అందించారో, ఎక్కడెక్కడ పేలుళ్లకు ప్లాన్ చేశారో వంటి అంశాలపై లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ కుట్ర వెనుక ఉన్న ముఠాలపై కూడా స్పష్టతకు ప్రయత్నిస్తున్నారు. మరికొందరు ఉగ్రవాదులతో వీరి సంబంధాలపై ఎన్ఐఏ అధికారుల కీలక సమాచారం సేకరిస్తున్నారు. గతంలో హైదరాబాద్లో చోటు చేసుకున్న దిల్సుఖ్ నగర్, గోకుల్ చాట్ పేలుళ్ల జ్ఞాపకం ఇప్పటికీ ప్రజలను కలవరపెడుతోంది. తాజా కుట్ర దాన్నే గుర్తు చేస్తోంది. ఈ నేపథ్యంలో పోలీసులు అత్యంత అప్రమత్తంగా ఉండటమే కాకుండా ప్రజలకు కూడా అప్రమత్తత అవసరమని సూచిస్తున్నారు. తెలంగాణ ఇంటెలిజెన్స్ విభాగం అత్యంత పటిష్టంగా, సమర్థవంతంగా వ్యవహరిస్తోందని అధికారులు తెలిపారు. ప్రజలు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని, దుష్ప్రచారాలను నమ్మకుండా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే సమాచారం ఇవ్వాలన్న విజ్ఞప్తి చేశారు. ఐపీఎల్ 2025 సీజన్లో గుజరాత్ టైటాన్స్ తమ శక్తిని మరోసారి నిరూపించింది. ఢిల్లీ క్యాపిటల్స్ పై 10 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం సాధించిన గుజరాత్ ప్లే ఆఫ్స్ బెర్త్ను ఖచ్చితంగా దక్కించుకుంది. 200 పరుగుల లక్ష్యాన్ని కేవలం 19 ఓవర్లలో ఛేదించి గుజరాత్ తన ప్రదర్శనతో అందరినీ ఆకట్టుకుంది. Captain Shubman Gill 93 not out, Sai Sudharsan 108 not out ధాటీగా ఆడి విజయం సాధించడమే కాక సీజన్లో కలిసి 839 పరుగులు చేసిన తొలి భారత జోడీగా ఐపీఎల్ చరిత్రలో నిలిచారు. ఇది గత రికార్డులను అధిగమించిన గణాంకం. 2021లో ధావన్, పృథ్వీషా జంట 744 పరుగులు, 2020లో రాహుల్, మయాంక్ అగర్వాల్ 671 పరుగులు మాత్రమే సాధించారు. మ్యాచ్ వేదికగా ఢిల్లీ ఫిరోజ్ షా కోట్ల స్టేడియం నిలిచింది. మొదట బ్యాటింగ్ చేసిన ఢిల్లీ కెప్టెన్ కేఎల్ రాహుల్ తన ఐపీఎల్ కెరియర్లో 5వ సెంచరీని నమోదు చేశాడు. 14 ఫోర్లు, 4 సిక్సర్లతో 112 పరుగులు చేసిన రాహుల్కు అభిషేక్ పోరెల్ 30, అక్షర్ పటేల్ 25 సహకరించారు. ట్రిస్టన్ స్టబ్స్ చివరి ఓవర్లో వేగంగా 16 పరుగులు బాదడంతో ఢిల్లీ స్కోర్ 199/3గా నిలిచింది. అయితే గుజరాత్ ఓపెనర్లు గిల్, సుదర్శన్ ఆ లక్ష్యాన్ని అత్యంత సునాయాసంగా ఛేదించారు.
ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన సుదర్శన్ సెంచరీతో మెరిశాడు. గిల్ 13వ ఓవర్లో దుష్మంత చామీరాపై దాడి ప్రారంభించగా సుదర్శన్ మ్యాచ్ను సిక్సర్తో ముగించి గెలుపు ముద్ర వేశాడు. ఈ విజయంతో గుజరాత్ ప్లే ఆఫ్స్ కు చేరినట్లు స్పష్టమవ్వగా, అదే సమయంలో ఈ విజయం ఆర్సీబీ, పంజాబ్ కింగ్స్ జట్లకు కూడా లాభంగా మారింది. రాజస్థాన్ రాయల్స్ పై ఇటీవల విజయాలు సాధించిన ఆ జట్లు గుజరాత్ గెలుపుతో ప్లే ఆఫ్స్ రేస్లో నిలిచాయి. గత వారం భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఐపీఎల్ తాత్కాలికంగా నిలిపివేయబడింది. వర్షం కారణంగా వాయిదా పడిన ఈ మ్యాచ్ చివరకు అధికారుల నిర్ణయం మేరకు నిర్వహించబడింది. గుజరాత్ ఢిల్లీ మధ్య జరిగిన ఈ మ్యాచ్ ప్రేక్షకులకు విజ్ఞాపకంగా నిలిచింది. ఈ విజయం గుజరాత్కు మాత్రమే కాకుండా భారత్ క్రికెట్కు గొప్ప మైలురాయి. గిల్, సుదర్శన్ జోడీ ఫామ్లో ఉండటం, బ్యాటింగ్ దళం దూకుడు ఇవన్నీ గుజరాత్ను మళ్లీ టైటిల్ పర్ఫెక్ట్గా నిలిపాయి. 2022లో టైటిల్ గెలిచిన జట్టు మళ్లీ అదే దూకుడుతో నడుస్తోంది. 3 దశాబ్దాల తర్వాత వస్తున్న కమల్ హాసన్ మణిరత్నం కాంబినేషన్ సినిమా ప్రకటనతోనే అంచనాలు హైప్ పెరిగిపోయాయి. నాయకుడు తర్వాత వీళ్ళిద్దరూ కలిసి పనిచేస్తుండడంతో ఓ అద్భుత ప్రాజెక్ట్ వస్తుందన్న అంచనాలు మొదలయ్యాయి. కమల్ లుక్ తో పాటు విడుదల చేసిన గ్లింప్స్ దానికి మరింత బలాన్ని ఇచ్చాయి. అయితే షూటింగ్ ప్రారంభమైన తరువాత నుంచి సినిమాపై అంత హడావుడి కనిపించకపోవడంతో అంచనాలు కాస్త తగ్గిపోయాయి. తరువాత ఎలాంటి అప్డేట్స్ లేకపోవడం, రిలీజ్ పై స్పష్టత లేకపోవడంతో థగ్ లైఫ్ అనే టైటిల్ పటిష్టమైనది అయినప్పటికీ బజ్ మాత్రం మెల్లగా తగ్గిపోయింది. కానీ ఒక ట్రైలర్తో సీన్ మొత్తం మారిపోయింది. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన ట్రైలర్ ప్రేక్షకులను షాక్ చేసి సినిమాపై ఆసక్తిని మళ్లీ తారాస్థాయికి తీసుకెళ్లింది. కమల్ పాత్రలోని ఎమోషన్, ఇంటెన్సిటీ ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయింది. సింబుతో వచ్చే ఘర్షణ సన్నివేశాలు ట్రైలర్లో హైలైట్ గా నిలిచాయి. నాజర్, జోజు జార్జ్ వంటి తారాగణం కూడా తమ పాత్రలతో బలమైన ముద్ర వేశారు. ట్రైలర్లో కనిపించిన గ్యాంగ్స్టార్ డ్రామా మూమెంట్స్ తో పాటు లోతైన భావోద్వేగాలు సినిమాకి ప్లస్ పాయింట్ అయ్యేలా కనిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా కమల్ అభిరామి మధ్య ట్రైలర్లో వచ్చే లిప్ లాక్ సీన్ వివాదాస్పదమైన అదే అంశం సినిమాకు భారీ పబ్లిసిటీ తీసుకొచ్చింది. ఈ లిప్ లాక్ పై వ్యతిరేకత వ్యక్తమవుతున్నా అదే ప్రచారానికి మారింది. కమల్ అభిమానుల ఆగ్రహం సోషల్ మీడియాలో సినిమాపై దృష్టిని మరల్చింది. ఈ పరిణామాలన్నీ థగ్ లైఫ్ ని ట్రెండింగ్ లో నిలబెట్టాయి. ఇప్పుడు మళ్లీ అంచనాలు రీఛార్జ్ అవుతూ సినిమా జూన్ 5న విడుదల కానుండడంతో భారీ ఓపెనింగ్స్ ఖాయమని సినీ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
అదే రోజున పోటీగా పెద్ద సినిమాలు లేకపోవడం ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది. పాజిటివ్ టాక్ వస్తే వసూళ్లు దూసుకెళ్లే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. థగ్ లైఫ్ రేర్ కాంబినేషన్, బలమైన ఎమోషన్, ఇంటెన్స్ డ్రామాతో కమల్, మణిరత్నం మళ్లీ మ్యాజిక్ చేస్తారా? జూన్ 5వ తేదీ దానికి సమాధానం చెప్పనుంది. స్టార్ హీరోయిన్ తమన్నా భాటియా తన కెరియర్లో మరో సూపర్ ఫేజ్ ని అనుభవిస్తున్నారు. భాషతో సంబంధం లేకుండా బాలీవుడ్, టాలీవుడ్, తమిళ సినీ ఇండస్ట్రీలలో వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్న ఈ మిల్కీ బ్యూటీ హీరోయిన్ గా మాత్రమే కాదు, స్పెషల్ సాంగ్స్ తోనూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. ఇటీవల ఓదేలా 2 సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన తమన్నా మరోసారి తన అభినయ ప్రతిభను చాటారు. అదే సమయంలో స్పెషల్ సాంగ్స్ లో తళుక్కున మెరిసిపోతూ సోషల్ మీడియాలో తిరుగులేని పాపులారిటీని తెచ్చుకుంటున్నారు. ఇప్పటికే ఆమె చేసిన స్పెషల్ నెంబర్స్ కావాలంటే తమన్నా అనేలా ప్రేక్షకుల్లో క్రేజ్ క్రియేట్ చేశాయి. తాజాగా ఆమె ఓ ఈవెంట్లో పలు ఎవర్ గ్రీన్ హిట్ పాటలకు డాన్స్ చేసి సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు. ముఖ్యంగా కజరారే పాటకు ఆమె చేసిన డాన్స్ అందరినీ ఆకట్టుకుంది. గ్రీన్ మోడర్న్ డ్రెస్ లో తమన్నా లుక్స్, ఎక్స్ప్రెషన్స్, ఎనర్జీ ఓ రేంజ్ లో ఉండడంతో నెటిజన్లు ఫుల్ రెస్పాండ్ అవుతున్నారు. Dance skills top class, expressions వేరే లెవెల్, తమన్నా అంటే హిట్ గ్యారంటీ అంటూ కామెంట్లతో సోషల్ మీడియాను హీటెక్కిస్తున్నారు. తన డాన్స్ వీడియోలు నెట్టింట తెగ చక్కర్లు కొడుతుండగా వీటిని చూసిన అభిమానులు తమన్నా టాలెంట్ కు ఫిదా అవుతున్నారు. స్పెషల్ నెంబర్ అయితే తమన్నానే కావాలి అనే స్థాయిలో క్రేజ్ ను సాధించింది మిల్కీ బ్యూటీ. ప్రస్తుత ప్రాజెక్ట్స్ విషయానికి వస్తే తమన్నా బాలీవుడ్ లో రైడ్ సీక్వెల్లో ఓ స్పెషల్ సాంగ్ కి గ్రాండ్ గా స్టెప్పులు వేయనున్నారు. ఇప్పటికే విడుదలైన ప్రోమోకు మంచి స్పందన వచ్చింది. అంతేకాదు, అమెజాన్ ప్రైమ్ వీడియో కోసం తెరకెక్కుతున్న డైరింగ్ పార్ట్నర్స్ అనే వెబ్ ప్రాజెక్ట్ లోనూ ఆమె ముఖ్య పాత్రలో కనిపించనున్నారు. ఈ ప్రాజెక్టులతో పాటు మరికొన్ని సినిమాలు కూడా తమన్నా లైన్లో పెట్టినట్లు సమాచారం. మొత్తానికి తమన్నా యాక్టింగ్, డాన్స్, గ్లామర్ అన్నిటితోనూ ఓ ఫుల్ ప్యాకేజ్ గా ప్రేక్షకులను ఫుల్ ఎంటర్టైన్ చేస్తున్నారు.